ఇక డీటెయిల్స్ చూస్తే తెలంగాణ సీఎం revanth reddy ఎన్నికల ప్రచారంలో బిజీ బిజీగా గడుపుతున్నారు. ప్రచారంలో భాగంగా పలు జిల్లాలు చుట్టేస్తున్న ఆయన ఇవాళ గ్రేటర్ హైదరాబాద్ పరిధిలోనే ప్రచారం చేయనున్నారు. ఇబ్రహీంపట్నం, ఉప్పల్, సికింద్రాబాద్ నియోజకవర్గాల్లో ఆయన ప్రచారం నిర్వహించనున్నారు. ఇబ్రహీంపట్నం, సికింద్రాబాద్ లో కార్నర్ మీటింగ్స్, ఉప్పల్లో నిర్వహించే రోడ్ షోలో ఆయన పాల్గొని ప్రసంగించనున్నారు. తెలంగాణ సీఎం revanth reddy ఎన్నికల ప్రచారంలో బిజీ బిజీగా గడుపుతున్నారు. ప్రచారంలో భాగంగా పలు జిల్లాలు చుట్టేస్తున్న ఆయన ఇవాళ గ్రేటర్ హైదరాబాద్ పరిధిలోనే ప్రచారం చేయనున్నారు. సీఎం revanth reddy ఇబ్రహీంపట్నం, ఉప్పల్, సికింద్రాబాద్ నియోజకవర్గాల్లో ప్రచారం నిర్వహించనున్నారు. సీఎం revanth reddy ఇబ్రహీంపట్నం, సికింద్రాబాద్ లో కార్నర్ మీటింగ్స్, ఉప్పల్లో నిర్వహించే రోడ్ షోలో ఆయన పాల్గొని ప్రసంగించనున్నారు. తెలంగాణ సీఎం revanth reddy ఎన్నికల ప్రచారంలో బిజీ బిజీగా గడుపుతున్నారు. ఇవాళ ప్రచారంలో భాగంగా పలు జిల్లాల్లో చుట్టేస్తున్నారు సీఎం revanth reddy. ఇవాళ గ్రేటర్ హైదరాబాద్ పరిధిలోనే ప్రచారం చేయనున్నారు revanth reddy. ఇక ఈ విషయంపై మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. సునీల్, చెప్పండి.
ఎన్నికల్లో అన్ని తానే వ్యవహరిస్తూ ప్రచారం నిర్వహిస్తున్నారు సీఎం revanth reddy. ఆయన ప్రస్తుతం పిసిసి అధ్యక్షుడిగా ఉన్నారు కాబట్టి ప్రచార బాధ్యతలను భుజస్కంధాలకు ఎత్తుకున్నారనే చెప్పాలి. ప్రతి లోక్సభ పరిధిలో కనీసం మూడు సభల్లో పాల్గొనే విధంగా ఆయన ప్లాన్ చేసుకున్నారు. ఈ రోజు ఆయన ఇటు అంబర్పేట, సికింద్రాబాద్ లోక్సభ పరిధిలో అంబర్పేట, అదేవిధంగా ఉప్పల్, మేడ్చల్ లోక్సభ పరిధిలో ఉన్నటువంటి మల్కాజ్గిరి పరిధిలో ఉన్నటువంటి ఉప్పల్, ఇక సికింద్రాబాద్ కంటోన్మెంట్ అక్కడ ఉప ఎన్నిక జరుగుతూ ఉంది అసెంబ్లీ స్థానానికి. ఈ మూడు చోట్ల ఈరోజు సీఎం పర్యటించబోతున్నారు. సాయంత్రం ఐదు గంటలకు అంబర్పేటలో రోడ్ షో ఉండబోతుంది. ఇప్పటికే ఆ రోడ్ షోకు సంబంధించి కూడా కాంగ్రెస్ శ్రేణులు ఏర్పాట్లు అయితే చేశాయని చెప్పాలి. ఆ తర్వాత కార్నర్ మీటింగ్ లో సీఎం ప్రసంగిస్తారు. అక్కడ నుంచి ఏడున్నర గంటలకు ఉప్పల్లో కూడా ఈ రోజు రోడ్ షో ఉంది. అక్కడ రోడ్ షో తర్వాత కార్నర్ మీటింగ్ లో సీఎం మాట్లాడతారు. రాత్రి తొమ్మిది గంటలకు సికింద్రాబాద్ కంటోన్మెంట్ అసెంబ్లీ స్థానానికి సంబంధించి శ్రీ గణేష్ పోటీ చేస్తున్నారు. అక్కడ కార్నర్ మీటింగ్ లో సీఎం ప్రసంగిస్తున్నారు ప్రసంగించబోతున్నారు. ప్రతిరోజు కనీసం మూడు సభల్లో సీఎం పాల్గొంటున్నారు. ప్రతి లోక్సభ పరిధిలో కూడా మూడు సభల్లో కావచ్చు, లేకపోతే కార్నర్ మీటింగ్ లో రోడ్ షోలు ఉండే విధంగా సీఎం ప్లాన్ చేసుకున్నారు. ఇక ఈ నెల కాంగ్రెస్ ఈ నెల తొమ్మిది పది తేదీల్లో కూడా కాంగ్రెస్ అగ్రనేతలు రాష్ట్రానికి రాబోతున్నారు. వాళ్ళు అభ్యర్థుల తరఫున ప్రచారం నిర్వహించబోతున్నారు. తొమ్మిదిన రాహుల్ రాష్ట్రం రాష్ట్రానికి వస్తే పదవ తేదీన ప్రియాంక రాబోతున్నారు. అట్లా ప్రతి ప్రియాంక రాహుల్ పాల్గొనే సభలో కూడా సీఎం పాల్గొనబోతున్నారు. మొత్తం మీద చూస్తే ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ స్టార్ క్యాంపెయినర్ గా ఉన్నటువంటి revanth reddy ప్రతి లోక్సభ పరిధిలో తన మార్కు చాటుకుంటున్నారనే చెప్పాలి. ఈ ఎన్నికల్లో ఖచ్చితంగా కాంగ్రెస్ అత్యధిక స్థానాల్లో గెలుస్తుందన్న ధీమాను కూడా సీఎం వ్యక్తం చేస్తున్నారు. ఆ రిజర్వేషన్ల అంశాన్ని ఆయన ప్రధానంగా ప్రస్తావిస్తున్నారు. రిజర్వేషన్లు బీజేపీ అధికారంలో వస్తే రిజర్వేషన్లు ఎత్తివేస్తుంది అని చెప్పేసి ప్రధాన అంశంగా తీసుకుని ఆయన అన్ని సభల్లో మాట్లాడుతున్నారు. అదేవిధంగా రాష్ట్రానికి సంబంధించి చూస్తే రైతుల రుణమాఫీ ఆగస్టు పదిహేనవ తేదీలోపు రుణమాఫీ చేసి తీరుతామని చెప్పేసి ప్రతి బహిరంగ సభలో సీఎం చెప్పుకుంటూ వస్తున్నారు. ఆ మేరకు మరి ఆగస్టు పదిహేను లోపు ప్రభుత్వం కూడా రుణమాఫీ చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఆయన వెళ్ళిన ప్రతి సభలో ఆ చాలా రైతులు కూడా వస్తారు కాబట్టి సభకు వాళ్ళని ఉద్దేశించి ఖచ్చితంగా అక్కడ ఉన్నటువంటి స్థానిక ఆలయాలు, అక్కడ లేకపోతే ఉన్నటువంటి ప్రసిద్ధిని బట్టి వాళ్ళ మీద ప్రమాణం చేస్తున్నటువంటి సీఎం ఖచ్చితంగా రుణమాఫీ చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. దానికి విపక్షాల నుంచి కూడా ఇటు సవాళ్లు కూడా ఎదురవుతున్నాయి. ఖచ్చితంగా ఆగస్టు పదిహేను లోపు సీఎం రుణమాఫీ చేయకపోతే రాజీనామా చేస్తారా అని చెప్పేసి కూడా ఇప్పటికే బీఆర్ఎస్ నేతలు ప్రశ్నిస్తున్నారు. తాము ఖచ్చితంగా చేస్తాం, లేకుంటే బీఆర్ఎస్ నేతలు రాజీనామా చేస్తారా, రాజీనామాలు కూడా దగ్గర పెట్టుకోండి అని చెప్పేసి సీఎం సభలో మాట్లాడుతూ వస్తున్నారు. Varalakshmi.
Right right Sunil, thank you.